भैया आए देखिए, दो गाड़ी और आए हैं हरियाणा के। ये देखिए, ये देखिए, समझे, दो लोड रात में आए हैं। पूरे टोटल फिफ्टी buffaloes है haryana murrah.
Okay, చూసుకోవచ్చు. haryana murrah జాతి గేదెలు ప్రజెంట్ ఫిఫ్టీ యాభై గేదెలు ఉన్నాయనేసి చెప్తున్నారు. ఒక్కొక్క గేదె గురించి అడిగి తెలుసుకుందాం. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
Royal Dairy Farm Shamshabad.
Okay, royal dairy farm Shamshabad ఈరోజు వచ్చినాయి గేదెలు. మనం ఇప్పుడు ఒక్కొక్క గేదె గురించి అడిగి తెలుసుకుందామా అన్న? మొత్తం ఇప్పుడు ఎన్ని గే ఎన్ని గేదెలు ఉన్నాయి డైరీలో?
మొత్తం యాభై గేదెలు ఉన్నాయి.
యాభై గేదెలు ఉన్నాయి. చూసుకోవచ్చు, haryana murrah జాతి గేదె మొత్తం హర్యానా నుంచి లోడ్లు దిగినాయి.
పడ్డా చూడు అన్న, నంబర్ వన్ పడ్డా. ఇప్పుడు ఐదు ఐదు లీటర్ పాలు ఉన్నాయి. లక్ష పది వేలకు ఇవాళ అమ్మిన.
ఆహా, పోయింది ఇది.
లక్ష పదివేలు
వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి ఇది ఆల్రెడీ అమ్మేసినారు అనేసి చెప్తున్నారు. ఐదు ఐదు పెట్టుకోవచ్చు అన్న రైతు ఇది.
ఖచ్చితంగా.
సో నెక్స్ట్ అది కూడా చూడొచ్చు, ఆ గేదె
ఈ పడ్డా చూడు, సెకండ్ లాక్టేషన్ పడ్డా సైజ్ చూడు, మనిషి హైట్ ఉంది.
హైట్ ఉంది.
సన్ కట్ చూడు, నాలుగు సన్ ఎట్లా ఉన్నాయి దూరం దూరం. ఇప్పుడు ఐదు ఐదు లీటర్ తయారుంది. కచరా వేస్తున్న బర్రె లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ పడుతుంది అంటే గేదె కూడా. ఎట్లా మన దగ్గర చేంజ్ అంటే ఎంతవరకు అడగవచ్చు, మార్జిన్ ఎంతవరకు అడగవచ్చు, వచ్చిన వాళ్ళు ఎంత మార్జిన్ అడగవచ్చు ఇక్కడ గేదెలు?
ఈ లక్ష ముప్పై ఫైనల్ ఉన్నాయి, మార్జిన్ ఐదు వేలు తోటి ఎక్కువ ఉండవు అన్న. ఈ పడ్డా రేట్ అయితే ఫైనల్ రేట్ చెప్పిన, క్వాలిటీ సైజ్ చూడు, లక్ష ముప్పై తక్కువనే చెప్పిన.
అంటే అన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే అంటే మార్జిన్ వాళ్ళు మార్జిన్ ఎక్కువ తగ్గట్లేదు అనేసి అంటున్నారు. దానికి ఏం చెప్తారు అంటే మీరు చెప్పడమే దగ్గర, అంటే లక్ష యాభైకి చెప్పి లక్ష ఇరవైకి ఇచ్చేది అట్లా ఉండదు, కానీ చెప్పడం కూడా లక్ష ముప్పై చెప్పి లక్ష ఇరవై ఐదు అట్లా.
లేదన్న మా దగ్గర మార్జిన్ ఎక్కువ లేదు, నేను అంతే అంతే అంతే, ఎక్కువ మేము మార్జిన్ పెట్టుకోను, ఎక్కువ రేట్ నేను చెప్పను.
ఓకే, దీని గురించి చెప్పన్న.
దీని సైజ్ చూడు అన్న, హైట్ చూడు, సైజ్ చూడు, ఐదు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి. దీని కూడా ఇది కూడా లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు.
అవును,
ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు అన్న? మీకు ఏమన్నా
నాలుగు పూట చూడు అన్న, ఏం టెన్షన్ లేదు. నాలుగు ఐదు పూట ఎన్ని ఇష్టం వాళ్ళ వాళ్ళు ఎంత ఎన్నిసార్లు చూస్తా చూడని, అవసరం లేదు.
ఏమైనా అడ్వాన్స్ ఏమైనా ఇస్తేనే పాలు చూపిస్తారా? అట్లా ఏం లేదు.
అడ్వాన్స్ ఏం అవసరం లేదు. ఆయన ఇష్టం లేక రోజు పాలు చూడు, తీసుకుంటా తీసుకొని, లేకుంటే ఇడిచిపెట్టు పోని.
ఇది తీసుకోపోయిన తర్వాత కూడా ఎటువంటి గ్యారెంటీ ఉంటుందండి ఇక్కడ కొంటే?
ఆ పూటకు ఐదు లీటర్ గ్యారంటీ అన్న, మా గ్యారంటీ పూటకు ఐదు లీటర్ గ్యారంటీ.
అన్న జాఫరాబాద్ గేదెలు ఎప్పుడు వస్తున్నాయి? జాఫరాబాద్ చాలా మంది అడుగుతున్నారు, ఏమన్నా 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 అప్డేట్ ఉందా?
జాఫరాబాద్ నాలుగు ఐదు రోజులు ఖచ్చితంగా ఒక లోటు దిగుతాయి అన్న.
క్వాలిటీ గేదెలు వస్తున్నాయా?
Quality number one quality. ఈ బర్రె చూడు, సైజ్ చూడు, పూటకు ఆరు లీటర్ తయారున్నాయి.
ఓకే, దీనికి ఎంత చెప్తున్నాను రేట్? ఇది లక్ష నలభై.
లక్ష నలభై.
పూటకారు రోజుకు పన్నెండు లీటర్లు ఉన్నాయంట ఈ గేదె దగ్గర. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు.
ఈ పడ్డా చూడు, ఈ పడ్డా దగ్గర
క్వాలిటీ అంటే బాగా పడ్డలు వస్తున్నాయి కదండి ఇప్పుడు ఈ మధ్య, పడ్డల సైజులే.
అవును,
ఎంతనా ఎన్ని లీటర్లు ఉన్నాయండి దగ్గర పాలు?
ఇది కూడా వన్ ఫార్టీ అన్న.
One forty. అని ఇప్పుడు సేల్స్ ఎట్లున్నాయన్న ఫామ్లో? మన రాయల్ డైరీ ఫామ్లో సేల్స్ ఎట్లున్నాయి పోవడము?
మంచిగానే ఉన్నాయి అన్న, పది ఐదు పది ఐదు పది పోతూనే ఉన్నా, టెన్షన్ అంటే ఏం లేదు.
అని ఇప్పుడు బయట చలికాలంలో ఒక హాఫ్ లీటర్ తక్కువ ఇస్తున్నాయి పాలు అనేసి అంటున్నారు, అది నిజమేనా? ఎంతవరకు నిజమన్నా?
చల్లికు తగ్గుతాయి అన్న పాలు, ఖచ్చితంగా తగ్గుతాయి, నిజం మాట, ఏం అబద్ధం కాదు.
ఖచ్చితంగా అది.
చల్లికు ఖచ్చితంగా తగ్గుతాయి.
ఓకే, దీని గురించి చెప్పనా?
ఇది మూడు ఈత బర్రె, ఆడ ఆరు లీటర్ పూటకు జోకిన, లక్ష ముప్పై వేలు రేటు.
మూడో ఈత. లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అంట.
సంఖ అడ్డర్ చూడు, క్వాలిటీ చూడు.
ఆర్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, గేదె క్వాలిటీ కూడా చూడవచ్చు. అన్న ఒకవేళ ఎవరైనా సరే మాకు అక్కడ హర్యానాలో ఇప్పిస్తారంటే హర్యానాలో అక్కడ పోతే మేముతో పాటు
ఇప్పిస్తా, ఏం టెన్షన్ లేవన్నా. మాకు ఎక్కువ ఆశ కూడా లేవు. హర్యానా వచ్చి హర్యానా తీసుకుంటే కూడా ఇప్పిస్తా, గుజరాత్ అయితే గుజరాత్ ఇప్పిస్తా, ఈ రెండు జాగా ఎక్కడైనా ఇప్పిస్తా.
అక్కడ వచ్చి కస్టమర్ నీతో పాటు వస్తానా సరే పిలుచుకెళ్తారు.
మిగతా వేరే జాగా మాకు ఏం No problem.
Okay, దీని గురించి చెప్పండి.
ఇది second lactation, five litres ready ఉంది. One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు.
లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, one lakh thirty five thousand. Five litres రెడీగా ఉన్నాయంటే ఐదు ఐదు లీటర్లు అని. ఇవన్నీ ఈయన కూడా ఒక పది పదహైదు రోజులు అట్లా.
అన్ని దుడ్డేలు ఇక్కడనే ఉన్నాయి. ఇది జున్నుపాల మీద ఉన్నాయి. దీని సంఖ అడర్ చూడు, ముంగల్ నుంచి తీసుకో అడర్ క్లియర్గా.
ఓకే
దాని క్వాలిటీ చూడు, సైజ్ చూడు. రెండు ఇత రెండు లాక్టేషన్ జున్నుపాల మీద ఉన్నాయి. బండిలో ఈనింది మరి.
ఓకే, జున్నుపాల మీద ఉందంటే ఇది కూడా చూసుకోవచ్చు.
దాని సైజ్ సన్కట్ చూడు. ఒకటి ముప్పై ఐదు రేట్
ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తాను. హెవీ సైజ్ ఉంది, అడ్డర్ అడ్డర్ కూడా హెవీ సైజ్ ఉంది. మీకు పడ్డ సైజ్ ఉంది గేదె అయితే, అడ్డర్ అయితే హెవీగా ఉంది.
అన్న. ఇది జాఫరాబాది, పూటకు ఆరు లీటర్ తయారు ఉన్నాయి.
క్రాసా?
వన్ వీక్ అయింది డెలివరీ అయ్యి. లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు.
దాని సైజ్ చూడు.
హెవీ సైజ్ ఉంది గేదె. అంటే కొంచెం క్రాస్ ఉంది అనేది. అంటే హర్యానాలో కూడా మనకి ఇట్లా కొంచెం క్రాస్ బ్రీడ్లు దొరుకుతాయా?
క్రాస్ దొరుకుతాయి, క్రాస్ దొరుకుతాయి. అడ్డర్ ముంగల్ నుంచి తీసుకో అడ్డర్, ముంగల్ అడ్డర్ ఎట్లా ఉంది.
ముందు సైజ్ అడ్డర్ ఉంది దీనికి, ముందర అడ్డ ఉంది.
సిక్స్ లీటర్స్ రెడీ ఉన్నాయి. పూటకు ఎనిమిది లీటర్ తక్కువ ఇవ్వవు.
రేటనా?
రేట్ లక్ష యాభై చెప్పినా కదా.
లక్ష యాభై. అవును.
ఈ పడ్డా చూడు, దాని సైజ్ చూడు, క్వాలిటీ చూడు. పడ్డది ఫైవ్ ఫైవ్ లీటర్స్ రెడీ ఉంది.
ఓకే, ఐదు ఐదు లీటర్లు రెడీగా ఉన్నాయంట. హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది.
అడ్డర్ చూడు,
అని ఎట్లా అంటే ఒక ఒక లోడ్ ఏమో హెవీ సైజ్ వస్తుంది, ఒక ఒక లోడ్ ఏమో మీడియం సైజ్ వస్తుంది, అట్లా అట్లా ఏం లేదా?
వన్ ఫార్టీ దాని రేట్. అట్లా లేదు అన్న, కస్టమర్ డిపెండ్. అందరు హెవీ సైజ్ తీసుకో. చాలా రైతులు ఏదైనా మీడియం సైజ్ కావాలా, తిండి తక్కువ పాలు ఎక్కువ, దాన్ని బట్టి మేము తీసుకుంటా. రైతుకు కూడా తిండి కూడా చూడాలా.
ఓకే,
కొన్ని డైరీ ఫామ్ పెద్ద బర్రెలు కావాలని చెప్తా, వాళ్ళకు పెద్ద సైజ్.
వాళ్ళకి ఇవి ఈ సైజు
అందరు వస్తే రాయల్ డైరీలో ఎవరైనా వస్తే బర్రె తీసుకోపోవాలా. వాళ్ళకు ఏ సైజ్ కావాలా, ఏ రకం కావాలా, ఏం రేట్ కావాలా మన దగ్గర ఉండాలా. అట్లా
పెద్ద సైజు కావాలి పెద్ద సైజు, మీడియం సైజు కావాలి మీడియం సైజు, చిన్న సైజు కావాలి చిన్న సైజు.
చిన్న సైజ్.
ఓకే, ఇది ఎట్లా దీని గురించి చెప్పండి.
సెకండ్ లాక్టేషన్ పడ్డా చూడు, అడర్ చూడు. వన్ వీక్ అయింది డెలివరీ, లక్ష ముప్పై వేలు.
వన్ వీక్ అయిందంట, వారం రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. లక్ష ముప్పై వేలు చెప్తారు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్.
ఈ పడ్డా కూడా వన్ వీక్ అయింది డెలివరీ. సంక చూడు, పది లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
అంటే వీడియోలో చెప్పిన రేటే ఉంటుందన్న. మళ్ళీ కొంతమంది అంటే ఆడిపోయిన తర్వాత రేట్లు ఎక్కువ చెప్తారు, అలా అలా కూడా అంటుంటారు. అంటే ఎక్కడ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, అవును
అట్లా ఉంటే మీ వీడియోలో కమెంట్స్లో కమెంట్స్లో ఏ చెప్పు, కంప్లైంట్ చేయి చెప్పు. ఆడ ఒక రేట్ చెప్తున్నా, ఇక్కడ ఒక రేట్ చెప్తున్నా చెప్పి.
అలాంటిది.
మా దగ్గర లేవు చెప్పిన రేట్ తోటి రెండు మూడు వేలు తక్కువనే చెప్తా అన్న.
మీ దగ్గర కాదు, మామూలుగా చెప్తారు. అంటే కొంతమంది ఏంటంటే వీడియోలో ఒక రేట్ చెప్తారు, కస్టమర్ వచ్చిన తర్వాత ఇంకొక రేట్ చెప్తుంటారు.
రాయల్ డైరీ గురించి పేరు ఉన్నాయన్న, మోసం అబద్ధం ఇవన్నీ మాటలు కూడా నడవవు.
టెన్షన్ ఏం ఉండవు.
ఓకే.
మొన్న ఒక ఆయన ఏం చేసిన, బర్రె దింపినప్పుడు ఆ కింద పడిన బర్రె కాలు మొత్తం ఖరాబ్ చేసిన, వచ్చి నా కాలు పట్టుకుంటున్నా బర్రె వాపస్ తీసుకో, వేరే బర్రె వేరే బర్రె అంటే కూడా మేము మార్చి ఇచ్చిన బర్రె. మా దగ్గర అట్లా ఉంటది.
అన్న దా అంటే దానాలు ఎవరికైనా సరే దానాలు కానీ అట్లా ఏదైనా కావాలనుకుంటే
ఇప్పిస్తా అన్న, అన్ని ఇప్పిస్తా. ఏం మాతోటి ఏం హెల్ప్ అయినా మేము చేస్తా, అట్లా ఏం లేవు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ బర్రె.
ఓకే.
దాని సన్గా తీసుకు చూడు. ఇది కూడా లక్ష ముప్పై వేలు.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా చూసుకోవచ్చు. దీని గురించి చెప్పన్నా?
మూడు ఈత బర్రె అన్న.
పోయింది అది?
పోలే పోలే ఉంది.
ఓకే.
మూడో ఈత బర్రె లక్ష ముప్పై వేలు చెప్పినా కదా దీనికి కూడా.
ఓకే, లక్ష ముప్పై.
ఈ పడ్డా ఉంది. ఇది కూడా మూడు ఈతనే, ఐదు ఐదు లీటర్ తయారున్నాయి. లక్ష పదిహేను, one lakh fifteen thousand,
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు.
లక్ష పది ఐదు.
అదే పదిహేను అంటే పదహైదు, లక్ష పదహైదు వేలు. ఆవులు ఏమన్నా ఈ మధ్య ఆవులు కొంచెం మళ్ళీ బ్రేక్ ఇచ్చినట్టున్నారు.
ఆవు కొంచెం తెప్పియాలా అన్న, టెన్షన్ అవుతుంది, తోవాలో బాధ, చాలా బాధ అవుతుంది.
కానీ తెలంగాణలో ఇప్పుడు కొంచెం ఆవు పాలు రేటు తగ్గడం వల్ల ఆవులు కొనేటోళ్ళు కూడా కొంచెం కొంచెం తగ్గినారు కదా ఇంతకు ముందు పోల్చుకుంటే, లాస్ట్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలతో పోల్చుకుంటే.
అవును అన్న, పాల రేటు కూడా లేవు ఆవు పాలు. రైతులు అన్ని బర్రెల మీద పోతున్నాయి. ఈ బర్రె తీసుకో, ఒకటి ఇరవై ఈ బర్రె.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. సైజ్ కూడా చూసుకోవచ్చు గేదె.
దీని పక్క పడ్డ చూడు, కచరా ఇస్తున్న ఈ పడ్డ. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ సైజ్ చూడు, వన్ వీక్ అయింది ఈని. దాని పవర్ చూడు, లక్ష ఇరవై ఐదు వేలు.
One lakh twenty five thousand చెప్తున్నారు. అడ్రస్ కూడా చూసుకోవచ్చు.
ఇక్కడ రా, ఇట్లా ఇక్కడ కూడా రా అన్న.
అని ఇప్పుడు గేదెలు ఇక్కడ తీసుకుపోయే వాళ్ళకు సక్సెస్ రేట్ ఎట్లా ఉంది అన్న?
ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది అన్న.
అంటే ఫెయిల్యూర్ అంటే ఆ twenty percent failure కానీ కారణం ఏంటి?
twenty percent ఫెయిలియర్ ఉరిగడ్డి వేస్తున్నా, ఇంకా దానా వేస్తలే. చాలా రైతులు ఏం చేస్తున్నా అంటే కుట్టి వేస్తలే, ఉరిగడ్డి వేస్తున్నా. ఉరిగడ్డితోటి పాలు తగ్గిపోతాయి. ఆ దానికి ట్వంటీ పర్సెంట్ ఫెయిలియర్ చెప్తా నేను. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేదు. ఈ దానా వేయకుంటే ఉరిగడ్డి వేస్తే పాలు రాదు, పాలు పోతుంది. దానికి కొంచెం ఫెయిలియర్ ఉన్నాయి. ఈ పడ్డ తీసి చూడు, ఒకటి ఇరవై పడ్డ సైజ్ చూడు, సన్ కట్ చూడు, నాలుగు సన్ దూరం దూరం ఉన్నాయి.
ఓకే.
One lakh twenty thousand.
అన్న దూరం దూరం ఉంటేనే పాలు బాగా ఇస్తాయన్న సన్కట.
పాలు ఎక్కువ ఇస్తుంది అన్న. మెయిన్ అడర్ క్వాలిటీ మీద పాలు ఉంటుంది. అడర్ ఎంత మంచి పాలు అట్లా ఉంటుంది.
ఇది బుల్స్ చూద్దాము. మొత్తం వచ్చేసి ఇక్కడ రాయల్ డైరీ ఫామ్ లో మూడు బుల్స్ ఉన్నాయి. మూడు కూడా అన్న ఇక్కడ నుంచి వచ్చాయన్న మూడు బుల్స్ హర్యానా నుంచి వచ్చాయి.
హర్యానా ఇది ఫోర్ టీత్ మీద ఉన్నాయి. ఎక్క నీకు సూపర్ ఉంది ఇది.
నాలుగు పళ్ళ మీద ఉంది.
ఈ దీని డెబ్బై ఐదు వేలు రేటు, సెవెంటీ ఫైవ్ థౌజండ్.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు.
ఇది పండ్లు ఏలే, దాని సైజ్ చూడు, హైట్ చూడు, మంచి హైట్ ఉంది, పండ్లు ఏలే. ఇది నైంటీ థౌజండ్ చెప్తున్నా.
నైంటీ థౌసండ్, తొంభై వేలు చెప్తున్నారు ఇది. నెక్స్ట్ ఇది ఒకటి బుల్
ఇది రెండు పండు వేసిన, దాని ముఖం చూడు, క్వాలిటీ చూడు. ఇది కూడా నైంటీ థౌజండ్.
నైంటీ థౌసండ్, తొంభై వేలు, నైంటీ థౌసండ్ చెప్తున్నారు. ఈ బుల్ కూడా క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
రెండు పండు వేసిన అంతే.
క్రాసింగ్ బాగున్నాయా ఇవి మొత్తం?
టూ టీత్ మీద ఉన్నాయి. సూపర్ ఉంది క్రాసింగ్.
సో క్రాసింగ్ కూడా మంచిగా చేస్తున్నాయని చెప్తారు. మూడు బుల్స్ కూడా క్వాలిటీతో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చి టెస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మొత్తం నింపేసినారన్న, గేదెలు ఫుల్గా ఉన్నాయి ఇప్పుడు.
ఫుల్ కస్టమర్ మీద కస్టమర్ రిక్వైర్మెంట్ అన్న ఇవ్వాలి. ఒక కస్టమర్కు ఎనిమిది ఇవ్వాలా, ఇంకా నాలుగు ఒక కస్టమర్ తీసుకున్నా, మళ్ళీ నాలుగు ఒకటి తీసుకున్నా, మళ్ళీ ఇవ్వాలి. పొద్దుమికి మేము హర్యానా వెళ్తున్నా, మళ్ళా తేనెకు.
ఈరోజు ఎట్లా అన్న అక్కడ ఎట్లా రెండు లోడ్లు చేస్తారన్న అక్కడ?
ఆల్రెడీ రెండు లోట్ కొన్నా అన్న. మేము పోయి దాంట్లో సెలెక్షన్ చేయాలా, మూడు లోడ్లు రెండు ఫైనల్ చేసి రావాలా అంతే.
అంటే
ఆడ మా మనిషి ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని పాలు చూసి సన్ చూసి అంతా చూసి పెడతా. మేము పోయి ధనమన్, అవును మేము పోయి ధనమన్ దాంట్లో మూడు లోడ్లు రెండు లోడ్ సెలెక్షన్ చేసి రావాలా, ఫైనల్ చేసి
అక్కడ మీ మనిషి చూసి పెడతారు అంత మీరు పోయే లోపల. ఆహా, అంటే మీ వాళ్ళు అక్కడ మొత్తం ఉండి దగ్గర ఉండి చూసిన తర్వాత మీరు పోయి ఆ లోడ్లలో మంచి గేదెలు చూసుకొని సెలెక్ట్ చేసి అక్కడికి లోడ్లు పంపించి మీరు వచ్చేస్తారు. లోడ్లు వెనక వెనక వస్తాయి అంతే కదన్నా?
వస్తాయి అంతే.
సో చూసుకోవచ్చు, royal dairy farm మొత్తం ఫుల్గా ఉన్నాయి గేదెలు అయితే. దగ్గర దగ్గర యాభై గేదెలు ఉన్నాయి. మీకు ఎటువంటి గేదెలు కావాలనుకుంటే అటువంటి గేదెలు ప్రజెంట్ అయితే ఉన్నాయి. రెండో అయితే గేదెలు, మూడో అయితే గేదెలు, హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి, మీడియం సైజ్ గేదెలు ఉన్నాయి, మినీ జాతి గేదెలు కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.